హాయ్ అండి, ఈ బొబ్బాస్ పండు అయితే మా చెట్టుదండి. నిన్న చూసాము కోద్దామని, కానీ ఇంకా కొంచెం పచ్చిగా ఉందని కొయ్యలేదండి. తెల్లారికైతే బాగా ముగ్గిపోయింది. ఇంకో పండు అయితే కింద పడిపోయిందండి. అదైతే పనిచేయదని వదిలేసామండి, పక్షులైనా తింటాయని. ఇదైతే చెక్కడానికి అయితే పని చేయలేదండి. మామూలుగా కోసుకుని తినడానికి అయితే చాలా తీయగా చాలా బాగుందండి. చూసారు కదా, రంగు అయితే బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా బాగుంది తీపి. ఇలా చట్నీ ముగ్గిన పండు అయితే చాలా తీపిగా ఉంటుందండి. ఆ చెట్టు బొబ్బాసకాయలు చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా స్పూన్తో తీసుకోవడానికే పనిచేసిందండి. ఏమైనా మందు గట్టా వేయకోకుండా ఇంటికాడ చెట్లు అయితే మంచిది కూడా, అలాగే తీపి కూడా బాగా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.